హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఇండియా వర్సెస్ శ్రీలంక మధ్య మ్యాచ్లో ఇండియా మొదటిసారి ఓటమి అయితే పాలైంది. సో శ్రీలంక 7 ఇయర్స్ తర్వాత ఇండియా పైన ఘనమైన విజయాన్ని సాధించింది. సో శ్రీలంక ఆన్ the ట్రాక్లో అని చెప్పుకోవచ్చు. ఒకవేళ సౌత్ ఆఫ్రికాతో మనకి మే 7న మ్యాచ్ అయితే ఉంది. ఆ మ్యాచ్ కనుక ఇండియా గెలిస్తే నేరుగా ఫైనల్లోకి వెళ్తుంది. లేదు అంటే శ్రీలంక వర్సెస్ సౌత్ ఆఫ్రికా మ్యాచ్ పైన మనం ఆధారపడాల్సి ఉంది. సౌత్ ఆఫ్రికా ఏమైనా ట్విస్ట్ చేస్తుందా అనేది కూడా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో మ్యాచ్ ఎలా సాగింది, ఏంటి అని వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Yeah, hi, hello, నమస్తే my dear HYT Creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సో ముందుగా టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది శ్రీలంక. అయితే ఇండియాకి సూపర్ స్టార్ట్ అయితే రావడం జరిగింది. స్టడీ స్టార్ట్ ఆడారు. స్టడీ స్టార్ట్ చేసిన తర్వాత కొంచెం మధ్య మధ్యలో వీల్ చిక్కిన వల్ల బౌండరీస్ కొడుతూ వచ్చారు. ప్రతీకా రావల్ అండ్ స్మృతి మంధాన ఇద్దరు కలిసి కన్సిస్టెన్సీగా మరొక 50 రన్స్ పార్ట్నర్షిప్ అయితే చేశారు. 51 రన్స్ పార్ట్నర్షిప్ ఉన్న తర్వాత అనవసరపు రన్కి వెళ్ళి మందాన అవుట్ అవడం జరిగింది 18 రన్స్కి. తర్వాత ప్రతీక రావల్ అండ్ హర్లీన్ డియోల్ కొంత పార్ట్నర్షిప్ చేసినప్పటికీ ఎక్కువసేపు అయితే నిలబడలేదు వీళ్ళ పార్ట్నర్షిప్ అని చెప్పుకోవచ్చు. 35 రన్స్ వేసి అన్ఫార్చునేట్లీ కన్సిస్టెన్సీకి మారుపేరైనటువంటి ప్రతీక రావల్ తన 15 అయితే మిస్ చేసుకుంది 35 రన్స్కి అవుట్ అయిన తర్వాత. జమైమా వచ్చింది. జమైమా వచ్చి మంచి వాల్యుబుల్ రన్స్ అయితే యాడ్ చేసింది. 29 రన్స్కి హర్లీన్ డియోల్ కూడా అవుట్ అయిన తర్వాత హర్మన్ప్రీత్ కౌర్తో కలిసి మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ చేశారు. 40+ రన్స్ పార్ట్నర్షిప్ బిల్డ్ చేసిన తర్వాత హర్మన్ప్రీత్ కౌర్ 30కి అవుట్ అవ్వగా 37కి ఈ అమ్మాయి జమైమా అవుట్ అయింది. తర్వాత రిచా ఘోష్ అండ్ దీప్తి శర్మ ఇద్దరు కలిసి 60+ పార్ట్నర్షిప్ చేశారు. అయితే దీప్తి శర్మ చక్కటి సహకారం అయితే అందించడం జరిగింది. ఎవరికి? రిచా ఘోష్కి. సో 58 రన్స్ వేసింది. జస్ట్ అంటే జస్ట్ 48 బాల్స్లో అవుట్ అయిందని చెప్పుకోవచ్చు. క్రాంప్స్ వచ్చినా కూడా క్రాంప్స్ని లెక్క చేయలేదు. మంచిగా బౌండరీస్, సిక్సెస్ డీల్ చేస్తూ వచ్చిందని చెప్పుకోవచ్చు. సో మొత్తంగా తను అవుట్ అయిన తర్వాత ఈ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. కానీ మొమెంటం ఎక్కడ కోల్పోకుండా జాగ్రత్త పడింది కశ్వి గౌతమ్. మూడు ఫోర్లు కొట్టి తను 17 రన్స్కి అవుట్ అయింది. ఎప్పుడైతే దీప్తి శర్మ కూడా 24 రన్స్కి అవుట్ అయిందో వికెట్ల పరంపర కొనసాగుతూ వచ్చిందని చెప్పుకోవచ్చు. సో 275 రన్స్ అయితే స్కోర్ చేసింది ఇన్ నైన్ వికెట్స్ కోల్పోయి ఇన్ 50 ఓవర్స్. సుగంధిక కుమారి అండ్ చమరి అటపట్టు వీళ్ళిద్దరు తలా మూడు వికెట్లు తీసుకోగా, ఇనోక రణవీర అండ్ దేవిని గంగా ఇద్దరు ఒక్కొక్క వికెట్ అయితే తీసుకున్నారు. ఒక రన్అట్ ఉండడం అయితే జరిగింది. అనంతరం లక్ష్య ఛేదన ఆరంభించిన శ్రీలంకకి ఊళ్ళకు కూడా మంచి స్టార్ట్ అయితే రావడం జరిగింది. 40+ రన్స్ పార్ట్నర్షిప్ వచ్చిన తర్వాత 22 రన్స్ వేసి మన హసిని పెరేరా 22 రన్స్కి రన్అట్ అయితే అవ్వడం జరిగింది. పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. తర్వాత ప్రతీక రావల్ ఒక మంచి బౌలింగ్ చేస్తూ వికెట్ అయితే సంపాదించింది. అది కూడా ఎవరిదో కాదు, హర్షిత మాధవి. హర్షిత సమరవిక్రమ మాత్రం మంచిగా 53 రన్స్ వేసింది. బట్ హసిని పెరేరాని అవుట్ చేసిందని చెప్పుకోవచ్చు. ప్రతీక రావల్ 35 రన్స్కి అవుట్ చేసింది. తర్వాత మంచి పార్ట్నర్షిప్ వెళ్తున్న టైంలో హర్షిత సమరవిక్రమ 53 రన్స్ వేసి అవుట్ అయింది. కానీ చమారి అటపట్టు తనకు తాను రీప్లేస్మెంట్ చేసుకొని బ్యాటింగ్ ఆర్డర్ మార్చింది. దానికి తగ్గట్టుగా ప్రతిఫలం పొందిందని చెప్పుకోవచ్చు. 23 రన్స్ వేసి తను అవుట్ అయింది. వచ్చిన ప్రతి వికెట్ పార్ట్నర్షిప్కి 20+, 30+ పార్ట్నర్షిప్స్ యాడ్ చేశారు కాబట్టే ఈ విజయం సాధ్యపడిందని చెప్పుకోవచ్చు. అయితే ఇది ఇలాగుండగా మన అరుంధతి రెడ్డి ఒకే ఓవర్లో 20 రన్స్ ఇచ్చింది. ఆ ఓవరే పెద్ద క్రూషియల్గా మారిందని చెప్పుకోవచ్చు. శ్రీలంకకి విజయానికి చేరువగా వచ్చింది అంటే ఆ ఓవరే అని చెప్పుకోవచ్చు. సో 20 రన్స్ అయితే ఇచ్చింది. సో నిలాక్షి డిసిల్వా అండ్ కవిష దిల్హారి ఇద్దరు కలిసి 88 రన్స్ పార్ట్నర్షిప్ చేశారు. ఈ పార్ట్నర్షిప్ చాలు, సరిపోయింది వీళ్ళకని చెప్పుకోవచ్చు. సో మొత్తానికి 49.1 ఓవర్స్లో విజయం అయితే అయిపోయింది. అయితే నీలాక్షి డిసిల్వా అవుట్ అయిన తర్వాత ఏముందిలే, ఇండియా కంబ్యాక్ చేస్తుంది అనుకున్నారు. కానీ దేవిని గంగా 1 రన్ తీసి అవుట్ అయినప్పటికీ అనుష్క సంజీవని అండ్ సుగంధిక కుమారి ఇద్దరు కలిసి 41 రన్స్ పార్ట్నర్షిప్ చేశారు. మ్యాచ్ని ఫినిష్ చేశారని చెప్పుకోవచ్చు. ఇక player of the match award అయితే నీలాక్షిక డిసిల్వాకి రావడం అయితే జరిగింది. తను 56 రన్స్ వేసింది కాబట్టి ఈ పార్ట్నర్షిప్కి ఇండియాని ఓడించడానికి సమర్థులు అని చెప్పుకోవచ్చు. Okay friends, thank you. ఇక ఇరు జట్ల నుంచి ఎక్స్ట్రాస్ కనుక మనం పరిశీలిస్తే, ఇండియా 13 ఎక్స్ట్రాస్ ఇవ్వగా శ్రీలంక 8 ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చింది. అండ్ ఇండియా నుంచి స్నేహ రాణాకి మూడు వికెట్లు రాగా ప్రతీక రావల్ ఒక వికెట్ వచ్చింది, ఒక రన్అట్. సో ఆ తర్వాత ఒక వికెట్ అయితే రావడం అయితే జరిగింది. సో thank you friends. మరి ఇక మే 7th రోజు మనం ఎదురు చూడక తప్పదు. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.